హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Varunasri Arunima talks. నేను మీ వరుణ. ఈరోజు నేను మీ అందరికీ ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజ్ మీద ఎలా ఈజీగా వర్క్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ప్లెయిన్ క్లాత్ మీద చేసుకునే వర్క్ కంటే కూడా ఇలాగా కుట్టిన బ్లౌజ్ మీద వర్క్ చేసుకోవడం చాలా ఈజీగా వస్తుందండి. ఇప్పుడు నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ అయితే పైపింగ్ అయితే ఉందండి. ఈ బ్లౌజ్కి పైపింగ్ ఉండడం వల్ల పైపింగ్ పక్కనే వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. పైపింగ్ పక్కనే నీడిల్ పెట్టాను కదా, ఎందుకు అంత స్పేస్ ఉంచారు అనుకోకండి, అది లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మనకి శారీ ప్లీట్స్ వస్తాయి కదా, మనము పిన్నే పిన్ పెట్టుకునేటప్పుడు అక్కడ వర్క్ అంతా డ్యామేజ్ అవుతుందని కొంచెం గ్యాప్ అయితే ఉంచాను. ఎవరైనా ఫస్ట్ టైం స్టార్ట్ చేసేటప్పుడు లెఫ్ట్ సైడ్ నుండే స్టార్ట్ చేయండి. ఎందుకంటే లెఫ్ట్ సైడ్ కొంచెం అటు ఇటు అయినా కూడా శారీ ఉంటుంది కాబట్టి మనకు పెద్దగా వర్క్ కనిపించదు. మనం రైట్ సైడ్ వరకు కుట్టుకొని వచ్చేసరికి మనం పర్ఫెక్ట్ అయిపోతాం అనమాట. అందుకనే లెఫ్ట్ సైడ్ నుండి ముందుగా స్టార్ట్ చేయండి, తర్వాతనే హ్యాండ్స్ ఫ్రంట్ సైడ్ వేసుకోవడానికి చూడండి. ముందుగా అయితే నేను షుగర్ బీడ్స్ని అయితే తీసుకున్నాను. షుగర్ బీడ్స్ని తీసుకొని టూ టూ షుగర్ బీడ్స్ చొప్పున కుడుతున్నానండి. ఎందుకంటే ఒక్కసారి కొంతమంది అయితే ఒక్కసారి నాలుగైదు బీడ్స్ని ఎక్కించుకొని మధ్యలో టాకాలు వేసుకుంటారు. అలా వేసుకోవడం వల్ల కొత్తగా కుట్టుకునే వాళ్ళకి ఎత్తుగా రావడం, వంకలు తిరిగిపోవడం జరుగుతుంది. నీట్గా ఒకటే లైన్లో అయితే రాదు. అందుకనే రెండు రెండు చొప్పునే కుట్టుకోవాలండి. ఒకవేళ మీకు ఈ స్టోన్ బీడ్స్ కుట్టుకోవడం కష్టం అనిపిస్తే బాల్ లేస్ అనేది షాప్లో దొరుకుతుందండి. సేమ్ పూసలు కుట్టుకున్నట్టే కనిపిస్తుంది. ఆ బాల్ లేస్ని తీసుకొచ్చి గమ్తో అతికిపిచ్చేసినా కూడా ఇదే లుక్ అయితే వస్తుందండి. ఇదే విధంగా two lines sugar beads stitch చేసుకోవాలి. Two lines sugar beads stitch చేసుకున్నాక నేను స్టోన్ బేస్ని అయితే యూస్ చేస్తున్నానండి. స్టోన్ బేస్ని యూస్ చేసి మొత్తం నెక్స్ట్ లైన్ అంతా కుట్టుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే గమ్ముతోనైనా అతికించుకోండి, కానీ తర్వాత వెనక్కి తిప్పి ఐరన్ చేసుకోవాలి, అప్పుడే స్ట్రాంగ్గా ఉంటుంది. స్టోన్ బేస్లో కూడా టూ మోడల్స్ అయితే ఉంటాయండి. ఇది రింగ్ మోడలు, ఫ్లవర్ మోడల్ కూడా ఉంటుంది. మీకు కావాలనుకుంటే దాన్నైనా యూస్ చేసుకోవచ్చు. నేను రింగ్ మోడల్ని అయితే తీసుకొచ్చానండి. సో స్టోన్ బేస్ని కుడుతున్నప్పుడు దారం కనిపిస్తుందని అనుకోకండి. మనం స్టోన్ అతికిపించుకున్న తర్వాత ఆ దారం మనకేం కనిపించదు అసలు. చూసారు ఎంత నీట్గా వచ్చిందో. ఇదే విధంగా మొత్తము నేను స్టోన్ బేస్ని అయితే స్టిచ్ చేసుకున్నాను. తర్వాత థర్డ్ లైన్ నేను షుగర్ బీడ్స్నే కుట్టుకుంటున్నానండి. మీకు కావాలనుకుంటే పర్ల్ లైన్ కానీ ఇంకా పెద్ద పెద్ద పూసలు అయితే దొరుకుతాయి, అవైనా కుట్టుకోవచ్చు. మీ ఇష్టం అండి, మీ ఓన్ క్రియేషన్. నేనైతే థర్డ్ లైన్ కూడా పూసలు స్టిచ్ చేస్తాను. తర్వాత ఒక స్టోన్ బేస్ పెట్టుకొని దాని చుట్టూ పూ షుగర్ బీడ్స్ని కుట్టుకుంటున్నానండి. అలా కుట్ చూడండి, ఈ విధంగా అయితే కుట్టుకున్నాను. నాకైతే ఒక స్టోన్ బేస్కి చుట్టూ ఎయిట్ షుగర్ బీడ్స్ అయితే వచ్చాయి. కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ ఈ విధంగా అయితే కుట్టుకున్నాను. ఇదిగోండి నేను తీసుకునే స్టోన్స్ ఇవి. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. నాకు తులం థర్టీ రూపీస్ అయితే పడ్డది. ఈ ఇలా గమ్ముతోనైతే స్టోన్స్ని అయితే స్టిచ్ చేసుకోవాలి. తొందరగానే స్టిచ్ అయిపోతుంటాయండి. స్టోన్ పెట్టుకున్న తర్వాత మొత్తం బ్లౌజ్ లుక్కే మారిపోతుందండి. మనం స్టోన్ పెట్టుకోవడం కూడా చేత్తో అతికిపించుకోకుండా ఒక నీడిల్ కానీ పెన్సిల్ ఏదో ఒక దాన్ని సపోర్ట్ తీసుకొని దానికి కొంచెం గమ్ అతికిపించుకుంటే స్టోన్ ఈజీగా అంటుకుంటుందండి. ఆ విధంగా దాంతో స్టోన్ అతికిపించుకోవచ్చు. మొత్తం స్టోన్ అతికించాక లుక్ చూడండి, చాలా హెవీగా అనిపిస్తుంది. మీరు ఇలాగే ఉంచేసినా కూడా బ్లౌజ్ లుక్ చాలా బాగా కనిపిస్తుంది వర్క్ అయితే. మొత్తం స్టోను అతికిపించేసానండి. మొత్తం స్టోన్ అతికిపించాక చూసారా లుక్ ఎంత బాగా కనిపిస్తుందో. అస్సలు స్టోన్ ఊడిపోదండి. మీరు మొత్తం బ్లౌజ్ కంప్లీట్ అయిపోయినాక ఒకసారి అయితే ఐరన్ చేసుకోండి, ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ వర్క్ ఇలానే ఉంచేసుకోవచ్చు, కానీ నేను ఇంకొంచెం హెవీగా చేసుకోవాలనుకుంటున్నాను. దానికోసం అయితే కుందన్స్ అయితే తీసుకున్నానండి. కుందన్స్ తీసుకొని కరెక్ట్గా ఆ రింగ్స్ సెంటర్లో లీఫ్ షేప్లో అతికించుకుంటున్నానండి. మొత్తం బ్లౌజ్ మొత్తం ఇదే విధంగా అతికించుకుంటాను. దీన్ని ఏం స్టిచ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా అతికించుకుంటే చాలు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అతికించుకున్నాక మర్చిపోవద్దండి, కంపల్సరీ ఐరన్ చేసుకోవాలి. అప్పుడే మనం వాటర్లో వాష్ చేసినా కూడా కుందన్స్ అవి ఊడిపోకుండా ఉంటాయి. మొత్తం కుందన్స్ గమ్తో అతికించుకున్నాక చూడండి లుక్ ఎలా వచ్చిందో, హెవీగా కనిపిస్తుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకా హ్యాండ్స్ కూడా ఇలానే వేసుకున్నాను, కానీ ఇంకా బ్లౌజ్ అంతా ప్లెయిన్గా అనిపిస్తుంది. దానికోసం నేను మొత్తము స్టోన్ బేస్ని అయితే అతికిపించుకున్నానండి. స్టిచ్ చేస్తలేను, ఓన్లీ గమ్తో అతికిపించుకొని దాని మధ్యలో స్టోన్ కూడా పెట్టేసాను చూడండి. ఇంకా బ్లౌజ్ మొత్తం ఖాళీ లేకుండా అక్కడక్కడ స్టోన్ అయితే అతికిపించుకున్నాను. మొత్తం బ్లౌజ్ కంప్లీట్ అయిన తర్వాత ఎలా వచ్చిందో చూడండి. హ్యాండ్స్కి అయితే నేను బోర్డర్ మీద అయితే వేసుకోలేదు, బోర్డర్ ఎక్కడైతే ఎండ్ అవుతుందో అక్కడ వేసుకున్నానండి వర్క్. ఇలా మొత్తం వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఐరన్ అయితే చేసుకోవాలి. ఐరన్ కూడా ఎక్కువగా వేడి పెట్టేయొద్దండి, తక్కువ వేడితోనే ఐరన్ చేసుకోవాలి స్లోగా. ఐరన్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ లుక్ అయితే చూడండి.
బ్లౌజ్ ఎంత నీట్గా కనిపిస్తుందో కదా, అచ్చం మగ్గం చేసుకున్నట్టే కనిపిస్తుంది చూడండి. మనము థ్రెడ్ అనేది సేమ్ బ్లౌజ్ కలర్ అయినా యూస్ చేసుకోవచ్చు, లేదంటే గోల్డెన్ థ్రెడ్ అయినా యూస్ చేసుకోవచ్చు అండి. అప్పుడే మనకు థ్రెడ్ కనిపించకుండా ఉంటుంది. మొత్తం బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత లుక్ అయితే నాకు చాలా గ్రాండ్గా కనిపిస్తుందండి. చాలా నీట్గా కూడా వచ్చింది వర్క్. నేనైతే ఇలా చేసుకున్నాను. మీకు ఇంకా హెవీగా కావాలనుకుంటే మీరు ఇంకా హెవీగా చేసుకోవచ్చు. ఇంకా మీ ఓన్ క్రియేటివిటీ అండి. ఈ బ్లౌజ్ వేసుకున్న పిక్ని కూడా నేను యాడ్ చేస్తాను చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి.
ఈ బ్లౌజ్ వర్క్ మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి.